Hi A P. అపోజిషన్లో ఉన్నప్పుడు ఉన్న ఉత్సాహం పొజిషన్లోకి వచ్చినప్పుడు ఉండదా? అపోజిషన్లో ఉన్నప్పుడు మాట్లాడిన మాటల విలువ పొజిషన్లోకి రాగానే మారుతోందా? ప్రజలు అన్నీ అర్థం చేసుకుంటున్నారు అని పొజిషన్లో వచ్చిన వారు ప్రతిసారి మర్చిపోతున్నారా? ఏపీలో కూటమి ప్రభుత్వం ఏర్పడి నెల రోజులు దాటింది. ఈ క్రమంలోనే కూటమి ప్రభుత్వంలో కొందరు నేతలు పోలీసులు దూకుడుగా ఉంటూ తమపై దాడులు చేస్తున్నారని వైసీపీ అధినేత మొదలుకొని ఆ పార్టీ నాయకులు అందరూ గగ్గోలు పెడుతున్నారు. వైసీపీ అధినేత జగన్ గారు అయితే ఏకంగా ఢిల్లీ వెళ్లి మరీ నిరసన దీక్ష చేసి వచ్చారు. అయితే బీసీవై అధినేత రామచంద్ర యాదవ్ పెట్టిన ఒక పోస్ట్లో మాత్రం కూటమి ప్రభుత్వంలో వైసీపీ నాయకులకు ఎటువంటి ఇబ్బందులు లేవని చెప్తున్నారు. పైగా రామచంద్ర యాదవ్ పోస్ట్కి టీడీపీ సోషల్ మీడియా వింగ్ నుంచి ఫుల్ సపోర్ట్ వస్తుంది. ఒక్కసారి రామచంద్ర యాదవ్ గారు పెట్టిన పోస్ట్ వివరాలు చూస్తే ఇలా ఉంది. పేరుకి కూటమి ప్రభుత్వం, పోలీసు వ్యవస్థ వైసీపీ కనుసన్నల్లో. త్రీ not seven కేసులో నిందితుడిగా ఉన్న వైసీపీ నుండి పోటీ చేసిన అభ్యర్థిని బెంగుళూరు ఎయిర్పోర్ట్ అధికారులు పట్టుకొని ఆంధ్ర పోలీసులకు అప్పచెపితే ఫార్టీ వన్ నోటీస్ ఇచ్చి పెళ్లి కొడుకును సాగనంపినట్టు పంపారు. అంగళ్ళు అల్లర్లలో చంద్రబాబు గారితో పాటు ఆ పార్టీకి చెందిన వందలాది కార్యకర్తలపై అక్రమంగా త్రీ not seven కేసులు పెట్టి జైలు పాలు చేసిన అప్పటి అన్నమయ్య ఎస్పీకి కృష్ణా జిల్లా ఎస్పీగా పోస్టింగ్ ఇస్తే వైసీపీ మాజీ మంత్రిని కలిసి తన వైసీపీ విధేయతను చాటుకున్నాడు. పుంగనూరు నియోజకవర్గంలో పెద్దిరెడ్డి కుటుంబం కోసం పనిచేసిన అధికారులని పలమనేరులో కీలక పోస్టింగ్స్లో నియమించిన స్థానిక ఎమ్మెల్యే. మదనపల్లి సబ్ కలెక్టర్ ఆఫీసులో ఫైల్స్ దహనం కేసులో ప్రధాన నిందితుడిని పెళ్లి కొడుకును పంపినట్టు ఢిల్లీకి సాగనంపింది స్థానిక పోలీసులే. ఇలా రాష్ట్రంలో అనేక సంఘటనలు చూస్తుంటే పోలీస్ వ్యవస్థలో వైసీపీ పార్టీకి ఉన్న పట్టు అర్థమవుతుంది. ఈ పరిణామాలన్నీ చూస్తుంటే తొందరలోనే పెద్దిరెడ్డి కుటుంబం కోసం పనిచేసి వేల మందిపై అక్రమ కేసులు పెట్టి వేధించిన రిషాంత్ రెడ్డి, అమ్మిరెడ్డి లాంటి అధికారులకు ప్రమోషన్స్ ఇచ్చి కీలకమైన పోస్టింగ్స్ ఇచ్చే అవకాశం ఉందని రామచంద్ర యాదవ్ గారు పోస్టు పెట్టారు. ఈ పోస్ట్కి టీడీపీ సోషల్ మీడియా కేడర్ నుంచి మెజారిటీ మద్దతు దక్కుతోంది. మరికొందరు మాత్రం చంద్రబాబు గారు టైం చూసుకొని ఆయన చేయాల్సిన పని ఆయన చేస్తారు, కంగారు అవసరం లేదని మెసేజ్లు పెడుతున్నారు. ఏది ఏమైనా రామచంద్ర యాదవ్ గారి పోస్ట్ అయితే టీడీపీ వర్గాల్లో కాకరేపింది అంటున్నారు ఆ పోస్ట్ గురించి తెలిసిన ప్రజలు. Errajanda media, thank you.